అసంపూర్తిగా నిలిచిన మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ముదిరాజ్ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం పెద్ద చెప్పాల గ్రామంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎంపీ కొత్త Prabhakar Reddy mini function hall నిర్మాణానికి పది లక్షలు మంజూరు చేయటం జరిగిందన్నారు. నేటికి సంవత్సరం గడిచినా పనులు పూర్తి కాక అసంపూర్తిగానే నిలిచిపోయాయని, ఇప్పటికైనా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపి అసంపూర్తిగా ఉన్న నిర్మాణ పనులను పూర్తి చేసి మినీ ఫంక్షన్ హాల్ వినియోగంలోకి తీసుకురావాలని కోరారు. అసంపూర్తిగా పనులు నిలిచిపోయినప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడంపై గ్రామస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభాకర్ రెడ్డి మా ముదిరాజు సంఘాన్ని మీటింగ్ పెట్టుకొని ఆడికి గుడికాడికి తెప్పించుకున్నాము. వచ్చి మాకు కదా అని అంటే మీకు ఏం కావాలి అని కోరుకున్నాడు. కోరుకుంటే కదా అని అంటే మాకు మినీ ఫంక్షన్ హాల్ కావాలని శాంక్షన్ చేసిండు. మొదలు ఐదు లక్షలు శాంక్షన్ చేసిండు. ఐదు లక్షలు చాలుతాయా సార్ అని నేనన్నా. అది అయిపోయినాక మళ్ళీ ఐదు లక్షలు చేస్తానన్నాడు. పది లక్షలు చేసిండు. ఇప్పటికే అది ఎక్కడ అక్కడనే ఉన్నది. ఇప్పుడు అప్పుడు ఎంపీగా ఎంపీగా ఉండే ఆయన దయ ఉంటే ఏం చేస్తాడో ఏం కథనో.
దయచేసి
మాకు పండుగ వచ్చింది, ఇది సంవత్సరం అవుతుంది.
ఇది గుత్తదారి పట్టుకున్నా అది గుత్తదారి.
అది దాన్ని చర్య తీసుకొని అది మాకు ఆ గుత్తదారులు ఎవరు, వీళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు, ఆడ కంకర పోసిర్రు, ఇసుక పోసిర్రు, కాకుండా చేసిర్రు సార్.